అది ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో హిడింబాసూరుడు అనే రాక్షసుడు ఉన్నాడు. వాడికి నరవాసన వచ్చింది. వెంటనే హిడింబి హిడింబి అని పిలిచాడు. హిడింబి హిడింబాసూరుడి దగ్గరికి వస్తుంది. హిడింబి హిడింబాసూరుడి చెల్లెలు. హిడింబాసూరుడు, ఈ అడవిలో నరవాసన వస్తుంది, ఇక్కడ మనుషులు ఉన్నారు, వాళ్ళని బంధించి తీసుకొని రా, వాళ్ళను తిని ప్రశాంతంగా పడుకుంటా. హిడింబి ఆ దట్టమైన అడవిలో వాళ్ళను వెతుకుతుంది. లక్క ఇంటి నుంచి తప్పించుకున్న పాండవులు అదే అడవిలో ఒక చెట్టు కింద పాండవులు కుంతి నిద్రపోతున్నారు. భీముడు ఒక్కడే మేలుకొని వాళ్ళకి కాపలిగా ఉన్నాడు. హిడింబి భీముణ్ణి చూసి అబ్బా ఏమున్నాడే అని మనసులో అనుకుంటుంది. హిడింబి ఒక రాక్షసి. భీముణ్ణి చూసి ఒక అందమైన అమ్మాయిగా మారి భీముడి దగ్గరికి వెళ్తుంది. హిడింబి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ అందానికి నేను దాసోహమైపోయాను, మనిద్దరం పెళ్లి చేసుకుందాం రా. భీముడు, నాకొక ఫ్యామిలీ ఉంది, వాళ్ళను వదిలిపెట్టి రాలేను, నువ్వు పో. హిడింబికి భీముడి మీద ప్రేమ ఉండడం వల్ల హిడింబాసూరుడు అనే రాక్షసుడు మా అన్నయ్య, వాడు ఇక్కడికి వచ్చిండంటే మిమ్మల్ని చంపేస్తాడు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మీరు నన్ను పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు. అప్పటికే హిడింబాసూరుడు వెనక నుంచి హిడింబి చెప్పేదంతా వింటున్నాడు. భీముడు, మీ అన్నయ్య అంటే నీకు భయమేమో, నాకు కాదు. వాడు ఒకవేళ ఇక్కడికి వస్తే ఈ రాత్రే వాడికి చివరి రాత్రి అవుతుంది. ఈ రాత్రి నాకు చివరి రాత్రియా? ఈ రోజు నిన్ను చంపి నీ రక్తం తాగకపోతే నా పేరు హిడింబాసూరుడే కాదు అని భీముడి పైన పంజా విసురుతాడు. హిడింబాసూరుడు భీముడు కొట్టుకుంటుంటే పాండవులు నిద్రలేస్తారు. హిడింబి కుంతి దగ్గరికి వెళ్ళి, నమస్కారం అత్తయ్యా. కుంతి, ఎవరమ్మా నువ్వు, నన్ను అత్తయ్య అంటున్నావు? అక్కడ రాక్షసుడు ఉన్నాడు కదా, వాడు మా అన్నయ్య, నా పేరు హిడింబి. భీముడు హిడింబాసూరుడిని పైకెత్తుకుని గిరగిర తిప్పి నేల కొట్టేస్తాడు. హిడింబాసూరుడు చనిపోతాడు. భీముడు హిడింబి దగ్గరికి వచ్చి, మీ అన్నయ్యను చంపేశాను, నువ్వు ఇక్కడున్నావంటే నిన్ను చంపేస్తా, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని భీముడు హిడింబిని బెదిరిస్తాడు. హిడింబి, నువ్వు లేకుండా నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోను, నీకోసం ప్రాణాలైనా ఇస్తా, ప్రాణాలైనా తీసుకుంటా. హిడింబి, నీ భవిష్యత్తు గురించి చెప్తా విను. ఇక్కడ కొద్ది దూరంలో శాలియోత్రి అనే ఆశ్రమం ఉంది. ఇక్కడ నది ఉంది. ఆ నదిలో నీరు తాగితే మీకు ఆకలి దాహం ఉండదు. కుంతి భీముడి దగ్గరికి వచ్చి, ఈ అమ్మాయి రాక్షసే కావచ్చు, కానీ ఈ అమ్మాయికి మానవత్వం ఉంది, భీమా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో అని కుంతి భీముడికి ఆదేశం ఇస్తుంది. కుంతి హిడింబికి కూడా ఒక కండిషన్ పెడుతుంది. అమ్మా, నీకు రాత్రి వేళలో బలం బాగా ఉంటుంది, నువ్వు పగటిపూట కాపురం చేసి రాత్రి వేళలో నా కొడుకుని నా దగ్గరికి పంపించు. భీముడు కూడా ఒక కండిషన్ పెడతాడు. మనకు ఒక కొడుకు పుట్టే వరకే నీతో ఉంటా, ఆ తర్వాత నీ నుంచి దూరంగా వెళ్ళిపోతా అని భీముడు కండిషన్ పెడతాడు. హిడింబి ఆ రెండు కండిషన్లకు ఒప్పుకుంటుంది. అలా హిడింబికి భీముడికి పెళ్ళవుతుంది.